Welcome to Sakshi three T V news.
నవ్యాంధ్ర రాష్ట్ర రచయితల తెలుగు భాష వికాస ఉద్యమం కర్నూలు వారి ఆధ్వర్యంలో ప్రముఖ కవయిత్రి ఆరేపల్లి వరలక్ష్మమ్మ నాలుగు రచనల ఆవిష్కరణ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. సోమవారం స్థానిక మద్దూర్ నగర్లోని తెలుగు తోట భవనంలో ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కెవి సుబ్బలక్ష్మి నరసం అధ్యక్షురాలు మాట్లాడుతూ వరలక్ష్మమ్మ రచయిత్రి నిరంతరం రచనలనే చేస్తూ తన కాలం వెళ్లబుచ్చుతుందని ఆమె తెలిపారు. ఇటు కుటుంబ బాధ్యతలు అటు సామాజిక బాధ్యతలు నెరవేరుస్తూ తన కాలాన్ని సరిపుచ్చుకొని ఇలా ఎన్నో రచనలను రాస్తూ ఉంటారని ఆమె పేర్కొన్నారు. ఆమె తన ఎనభై ఏళ్ల వయసులో కూడా ఇలాంటి రచనలు రచిస్తుంది అంటే ఎంతో గొప్ప కార్యమని ఆమె కొనియాడారు. మన రచయితను కూడా వరలక్ష్మమ్మని ఆదర్శంగా తీసుకుని ఇంకా ఎన్నో రచనలు చేయాలని ఆమె కోరారు. ముఖ్య అతిథులు చంద్రశేఖర్ కల్కూర మాట్లాడుతూ మన చిత్ర నిర్మాణదారులు కొండారెడ్డి బురుజును చూపిస్తూ ఎన్నో విలక్షణమైనటువంటి సినిమాలను చూపిస్తుంటారు. కానీ మన వరలక్ష్మమ్మ లాంటి రచయిత్రులను, గొప్ప కళాకారులను గురించి మంచి మంచి సినిమాలు తీసి మన ప్రాంత ప్రజలను ఆదర్శవంతులుగా తీర్చిదిద్దాలని ఆయన కోరారు. నరసం కోశాధికారి హైమావతి మాట్లాడుతూ వరలక్ష్మమ్మ ఆ వయసులో తన ఆరోగ్య పరిస్థితులను చక్కబెట్టుకుంటూ కుటుంబ సామాజిక పరిస్థితులను చక్కబెట్టుకుంటూ కుటుంబ సామాజిక పరిస్థితులను చక్కబెట్టుకుంటూ ఎంతో శ్రద్ధతో ఇలాంటి రచనలు చేయడం చాలా గొప్ప విషయమన్నారు. ఈరోజు ఆమె మన గొప్ప కళాకారుల ముందు తన రచనలను ఆవిష్కరించడం, ఆ కార్యక్రమంలో మేము పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్ణాటి చంద్రమౌళిని, ఆచార్య D B R Sai Gopal, R K Sharma, V V Subrahmanyam Kumar, Venkateswarlu, Harichandrareddy, Anil Kumar, Suresh తదితరులు పాల్గొన్నారు.
మంగళారతులు అరుగులిడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ.
అన్ని పుస్తకాలు ఒకేసారి రెండు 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 అని అదే అదే ఫస్ట్ ఏం భాగవతం సార్? ఏ భాగవతం అన్ని అన్ని నాలుగు రానివ్వండి అంటున్నారు. ఏదో ఒక భాగం ఇదిగో అమ్మా, ఇంకో పుస్తకం పట్టుకో.
ఇట్లా పట్టాలి పుస్తకాలు అన్ని.
తెలుగు భాషా వికాస ఉద్యమం తర్వాత శ్రీ స్నేహశ్రీ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో శ్రీమతి వరలక్ష్మమ్మ గారి పుస్తకాలు నాలుగు పుస్తకాలు దేవి భాగవతము, పారిజాత అపహరణము, దశకుమార చరిత్ర, దేవి భాగవతం రెండు భాగాలు. ఈ నాలుగు పుస్తకముల యొక్క ఆ పారిజాత పరిణతి నాలుగు పుస్తకాల యొక్క ఆవి ఆవిష్కరణ ఈ దినం ఏర్పాటు చేసుకున్నాము. వారు రచయిత్రి తన తొంభైవ ఏట ఈ విధంగా ఈ పాటికి ఇరవై ఐదు పుస్తకాలు ఆమెను ఆవిష్కరించ ఆమె ఆవిష్కరించారు. అది చాలా గొప్ప విషయం. అందుకనే ఆమె కర్నూలుకు వరమహాలక్ష్మి అనుకుంటుంటాం మేము. ఆమె ఛందోబద్ధమైనటువంటి కవిత రాయడము, ఎప్పుడూ నిత్య విద్యార్థిలాగా ఉంటూ తన యొక్క కాలాన్ని చదవడుతూ చదువుతూనో రాస్తూనో కాలం గడపడమే ఆమెకు తెలుసు. భగవదారాధన చేస్తూ కూడా ఆమె మనసులో ఉంచుకుని తన కార్యక్రమాలు సాగిస్తుంటారు. ఆమె ఈ ఈరోజు తన పుస్తకావిష్కరణ చేయడం, ఆ ఆవిష్కరణ సభలో మేమంతా పాల్గొనడం అనేది మా సంఘము, మా సంఘ సభ్యులు చేసుకున్నటువంటి అదృష్టం అనేటువంటి భావన నాకున్నది. అది కూడా ఈ తెలుగు తోటలో ఏర్పాటు చేయడం. తెలుగు తోటలో చే చే పుస్తకావిష్కరణలు ఎన్నో జరిగాయి, అవధానాలు ఎన్నో జరిగాయి, ప్రసంగాలు ఎన్నో జరిగాయి. అన్నింటిలోకి ఈరోజు కార్యక్రమానికి చాలా ప్రత్యేకత ఏమిటంటే, ఒక స్త్రీ తన యొక్క సూపర్ సీనియర్స్ స్టేజ్లో కూడా ఈ విధంగా తన యొక్క రచనలను ఆవిష్కరిస్తూ ఉత్సాహంగా వేదిక మీదకి వచ్చి ఇక్కడ మనతో కాలం గడపడం అనేది చాలా అదృష్టమైనటువంటి విషయము, చాలా గొప్ప విషయమని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. జై హింద్. నా పేరు కేవి సుబ్బలక్ష్మి, నరసమ్మ అధ్యక్షురాలు.
కొండారెడ్డి బుర్జును చూపించి సుబ్బారెడ్డి, మల్లారెడ్డి, ఎల్లారెడ్డి అంటూ వారిని కఠోర పాషాణ హృదయులుగా, కక్ష కార్పణ్యాలకి ఉదాహరణగా చూపిస్తూ సినిమాలు తీయడం ఒక అలవాటు అయిపోయింది. ఈ మాట ఎందుకు చెప్తానంటే, వరలక్ష్మమ్మ గారు అదే వర్గానికి చెందినవారు. తన తొంభయో సంవత్సరం ఇంత శ్రద్ధతో ప్రతి సంవత్సరం నాలుగైదు పుస్తకాలు రాసి ప్రచురించి విడుదల చేసి ఇలా ఒక సభా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారంటే, ఇటువంటి వాళ్ళ గురించి, సమాజంలో జరిగే మంచిని మంచిని గురించి సినిమాలు తీయడం అవసరం. సినిమా వాళ్ళు ఇటువైపు కూడా ఒక చూపు చూపిస్తే బాగుంటుంది అని నేను ఆశిస్తాను. అలాగే రెండు వేల ఇరవై రెండో సంవత్సరం గాడిచెర్ల పురస్కారం వరలక్ష్మమ్మ గారికి ఇచ్చాము. దాన్ని సార్థకం చేసింది ఆవిడ. ఈ ఆ వారసత్వాన్ని కొనసాగిస్తూ ఉండడం ఇది తెలుగు తల్లి చేసుకున్న పుణ్యం అని నేను భావిస్తున్నాను. జై హింద్, వందే మాతరం.
రచయితలు రచయితలున్నటువంటి ఈరోజు నవ్యాంధ్ర రాష్ట్ర రచయితల సంఘము, తెలుగు భాష వికాస ఉద్యమము అందరూ కలిసి ఈ యొక్క పింగళి సూరన్న గారి తోటలో ఏర్పరిచినటువంటి పుస్తక ఆవిష్ ఆవిష్కరణ కార్యక్రమానికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే శ్రీమతి వరలక్ష్మమ్మ గారు ఇంతకుముందు తొమ్మిది పుస్తకాలు ఇచ్చ రిలీజ్ చేశారు. అప్పుడే నేను ఆశ్చర్యపోయినాను, ఈమె పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా ఇన్ని పుస్తకాలు రాయరేమో, అంత జ్ఞానంతో ఆమె ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నటువంటి దాని గురించి, తర్వాత ఈ భాగవతం గురించి, పారిజాతపహరణం కానీ ఇటువంటి శ్రీమద్భాగవతం వీటిని ఎలా రచించారని చాలా ఆశ్చర్యం వేస్తుంది. నిజంగా ఆమె పేరుకు వరలక్ష్మే కానీ ఆమె వర సరస్వతి గారు. ఆమెలో సరస్వతమ్మ వారు వచ్చి రాయిస్తున్నారేమో అనిపిస్తుంది. ఆ రచనలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. నేను చదివాను ఇంతకుముందు తొమ్మిది పుస్తకాలు, ఇప్పుడు నాలుగు పుస్తకాలు ఆవిష్కరిస్తున్నారు. ఇది భగవత్ కృపగా భావిస్తూ ఈ ఈ రిలీజ్ ఫంక్షన్ రావడం నా అదృష్టంగా భావిస్తూ ఇంకా వరలక్ష్మ గారు ఇంకా మంచి పుస్తకాలు రాయాలని, అందరికీ సులభంగా అర్థమయ్యేట్టుగా రాయాలని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. నా పేరు professor Sai Gopal, vice chancellor, cluster university, Kurnool.
నమస్తే.
దాన్ని కొంతమందే పంచుతారు.
మహిళలకే మమకాయమైనటువంటి విషయం ఒకటి, వరలక్ష్మమ్మ గారు తొంభైవ సంవత్సరంలో ఉండి కూడా అనేక రచనలు చేస్తూ ఈరోజు నాలుగు పుస్తకావిష్కరణలు జరగడము చెప్పుకోదగినటువంటి విశేషం.
ఆ పంచిన దాన్ని కొంతమందే వింటారు. విన్నదాన్ని కొంతమందే ఆచరిస్తారు. నిజానికి మన అవ్వ మూడు మెట్లు దాటింది. అంటే విన్నదాన్ని చదివింది, చదివిన దాన్ని రాసింది, రాసిన దాన్ని పంచింది.
ఆవిడ శారీరక మానసిక ఆరోగ్యాలతో పాటు బంధుమిత్ర సహోదరులందరినీ కూడా ఒక కంట చూస్తూనే ఈ రచనా వ్యాసంగం జరపడం అనేది చెప్పుకోదగినటువంటి ముఖ్యమైన అంశము.
కాబట్టి ఆరేపల్లి వరలక్ష్మమ్మ వారు నిజంగా దివ్య జ్ఞాన సంపన్నులు. ఎందుకంటే ఇది శాస్త్ర విషయం.
అటువంటి ఆవిడకు ఆవిడ కవనాన్ని, ఆమె కవిత్వాన్ని, ఆమె రచనలను ప్రోత్సహిస్తూ ఈరోజు పుస్తకావిష్కరణలు కర్నూలు జిల్లా కర్నూలు పట్టణంలోని మద్దూర్ నగర్లోని తెలుగు తోటలో జరుగుతూ ఉంది.
ఆ శాస్త్రాన్ని, శాస్త్రంలో చెప్పే విషయాన్ని అందంగా చెప్తుందనమాట పురాణం. పురాణం అనేది విప్రసంహితము అని చెప్తారు. కాబట్టి అందరు పురాణాలు చదవడమే చాలా ఎక్కువ. అదిగాక శ్రీమద్ దేవి భాగవతం పద్దెనిమిది వేల శ్లోకాలతో పన్నెండు స్కందాలతో ఉంటుంది.
ఈ పుస్తకావిష్కరణలకు అనేక మంది పెద్దలు, పండితులు అందరూ వచ్చేసినారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి అమ్మకు, వరలక్ష్మమ్మ గారికి, పెద్దలకు నా నమస్కారములు తెలుపుతూ జై హింద్.
దాదాపు నేను కూడా చాలా రోజులు పుస్తకాన్ని ఒక స్కందంలో ఒక అధ్యాయం చదవగానే నిద్ర వచ్చేస్తుంది. అంటే ప్రకృతి కొన్ని విషయాలను చదవనీయదు, మాయలో పడేస్తుంది.
మీ పేరు నా పేరు ఏ హైమావతి, నరసం కోశాధికారిని.
వీడు చదివితే ఎక్కడ బాగుపడిపోతాడో, వీని వల్ల ఇంకా
ఉదయం పది గంటలకు
చక్రాల
చక్రాల లక్ష్మీకాంతారావు గారి అధ్యక్షతన శ్రీకాంత శతకం ఆవిష్కరణ. అందరు బంధువులు వచ్చి సభను సుసంపన్నం చేయాల్సిందిగా కోరుతున్నారు. ధన్యవాదాలు.
మిమ్మల్ని గుర్తుపట్టినా అడిగినా సంతోషం సార్. ఒక ఫోన్ నెంబర్ ఇస్తే ఎప్పుడైనా మాట్లాడతాను.
మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మీతో పలకరించాం. మళ్ళీ అది కూడా మీ ఇంటి చుట్టుపక్కల ప్లాట్ ఉంది.
కాళేశ్వరం దత్తాత్రేయ తమ్ముని అశోక్ నగర్ కానీ కల్కూర
సార్, నేను డాక్టరేట్. ఇందిరమ్మ సార్, ఇందిరమ్మ వారు. ఇది ఈమె ఏమైతే సార్, కోడలు అవుతుందా? దేవి శ్రీదేవి.
గారిని సత్కారం స్వీకరించవలసిందిగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా. శర్మ సారు ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను.
చప్పట్లు వినపడడం లేదు.
తదుపరి నవ్యాంధ్ర రచయితల
మధు పొద్దున ఇన్ఫార్మ్ చేశారు, కల్కూర గారు కూడా పెట్టారు. లేరా ఊర్లో మధు? బెంగళూరు.
మీరు కూడా అమ్మను సత్కరించవలసిందిగా కోరుతున్నాము. వేదిక.